సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాడితే యమలోకానికే పర్యావరణ పరిరక్షణ కోసం జేడీ ఫౌండేషన్ వినూత్న ప్రచారం కోసం జేడీ ఫౌండేషన్ వినూత్న ప్రచారం సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వల్ల కలిగే అనార్థాలను ప్రజలకు తెలియజేయడం కోసం జేడీ ఫౌండేషన్ వినూత్న ప్రచారానికి శ్రీకారం చుట్టింది సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఉపయోగించిన వారు యమలోకానికే అంటూ యముడు వేషధారణలో సింగిల్ యూజ్ ప్లాస్టిక్ కవర్లతో వెళుతున్న వారి వద్దకు వెళ్లి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వల్ల కలిగే అనర్థాలను వారికి వివరించి వారి వద్ద నుండి ప్లాస్టిక్ కవర్లు తీసుకుని వారికి గుడ్డ సంచిని అందించారు అనంతరం సింహాచల పరిసర ప్రాంతాల్లో దుకాణ యజమానుల వద్దకు వెళ్లి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వల్ల కలిగే అనర్థాలను వివరిస్తూ ప్లాస్టిక్ వల్ల అనేక అనార్థాలు ఉన్నాయని అవగాహన లేకుండా విపరీతంగా వాడుతున్న ప్లాస్టిక్ వ్యర్థాలతో మన పరిసరాలు గాలి నీరు కలుషితం అవుతున్నాయని వివరించారు భవిష్యత్ తరాలకు నివాసయోగ్యమైన యోగ్యమైన పరిసరాలను అందించటం మన అందరి బాధ్యత అని తెలియజేశారు ఈ కార్యక్రమంలో జేడీ ఫౌండేషన్ సభ్యులు జీవిఎంసి అధికారులు సచివాలయం సిబ్బంది పాల్గొన్నారు ప్లాస్టిక్ వాడకం నిరోధకం ఈరోజు అవగాహన సదస్సు కోసం సింహాచల దేవస్థానం పరిధిలో వచ్చాం యాత్రికులకి షాపు వాళ్ళకి ఈ ప్లాస్టిక్ వాడడం వల్ల జరిగే అవరోధాలు దీని గురించి అవగాహన కలగజేసి ఈ జేడీ ఫౌండేషన్ వారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు ప్లాస్టిక్ అనేది చాలా హానికరం దయచేసి ఎవరు ప్లాస్టిక్ వాడద్దు మూగజీవాలు ఈ ప్లాస్టిక్ దీని ఎక్కువగా బలైపోతున్నాయి రాబోయే తరాలకు మార్గదర్శంగా ఉండాలంటే ఈరోజు నుంచే మీరు గొడ్డ సంచులనే వాడాలి ధన్యవాదాలు నమస్తే అండి ఈరోజు జేడీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో సిబిఐ మాజీ జేడీ శ్రీ లక్ష్మణ్ గారు మేరకు సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిషేధం ఉంది ఉన్న నేపథ్యంలో విశాఖపట్నం సింహాచల ప్రాంతంలో ఈరోజు ఈ ప్లాస్టిక్ అవేర్నెస్ కార్యక్రమం చేయడం జరిగింది ముందుగా మేమందరం ఈరోజు ఎమ్ముడు హాస్టం మా మిత్రులు ఉన్న జగన్నాథా జయించి ಈ ಆಯ್ನ ಚೇತ ಈ ಏರಿಯಾ ಒಂದು ಷಾಪ್ಸ್ಗೆ ಜರೋಲ್ಸ್ಗೆ ಪ್ಲಸ್ಟಿಕ್ ವಲಯ ಜರುತ್ತಿ ವಾರು ಗವರಿ ಇರ ಕಾರ್ಯಕ್ರಮ ಚಪಟ್ಟು ಜರುಗಿದೆ మరి భవిష్యత్తులో కూడా ప్లాస్టిక్ అవేర్నెస్ గట్టిగా జరగాలని కోరుకుంటున్నాం దీంట్లో మాకు జీవీఎంసి కూడా జీవిఎంసీ మళ్ళీ సచివ సచివాలయం సిబ్బంది కూడా మాకు సహకరించారు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్నాం ఈ ఈ విధంగా విశాఖపట్నంలో చాలా ప్రాంతాలను మేము ఉచితంగా బొట్ట సంచులు కంప్లీట్ చేయడం జరిగింది అదేవిధంగా భవిష్యత్తులో కూడా పర్యావరణ కోసం మేము మరిన్ని కార్యక్రమంలో చేకూర్చాము దీనికి మాకు సహకరిస్తున్న మా మిత్రులు మా చెడ్డి భవన్ సభ్యులందరికీ మా చెడ్డి మంత్రి గారు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాం